అధికారికంగా కేటాయించిన వెజ్ నాన్ వెజ్ మార్కెట్ ఆనందికరంగా కామెర్షియల్ అక్రమ సెట్టర్లు దర్శనమిస్తున్న వైనం. జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి బాలాజీ నగర్ కరెంట్ ఆఫీస్ పక్కనే ఉన్నటువంటి వేజ్ నాన్ వెజ్ కు కేటాయించిన స్థలంలో ప్రధాన రహదారిని ఆనుకుని కమర్షియల్ షటర్లు దర్శనమిస్తున్న వైనం అధికారులకు మాత్రం కనబడటం లేదా? చిన్న గుడిసె కట్టుకుంటే పరుగు పరుగున వెళ్లి కూల్చివేతలు చేపట్టే రెవెన్యూ అధికారులు ఇంత పెద్ద అక్రమ షటర్లు నిర్మాణం జరుగుతుంటే చూసి చూడనట్టు వ్యవహరిస్తుండడంలో ఆంతర్యం ఏమిటి? ఎందుకంటే భారీ ఎత్తున ముడుపులు అందాయి అనడానికి ఇక్కడ జరుగుతున్న అక్రమాలే నిలువెత్తు నిదర్శనం కాదని అంటారా? ఇక్కడ భారీ ఎత్తున కమర్షియల్ షటర్స్ వేస్తూ సీసీ కెమెరాలు పెడుతూ వాటికి అడ్డంగా కాంపౌండ్ వాల్ రేకులతో మూసివేస్తూ దొంగచాటుగా అక్రమ నిర్మాణాలు చేయవలసిన అవసరం ఎవరికీ ఉన్నది? దీనిపై అధికారుల హస్తం ఉంటుందని ప్రజలు అనుమానిస్తున్నారు. అధికారులు నిజాయితీపరులే అయితే వెంటనే స్పందించి ఇలాంటి అక్రమ నిర్మాణాలని తొలగించి ప్రభుత్వ స్థలాలని కాపాడవలసిందిగా ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.